అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మన భారతదేశానికి తూర్పు వైపున బంగ్లాదేశ్ ఉంది కదా. ఈ బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో మనందరికీ తెలిసిన విషయమే. ఆగస్టు 2024లో బంగ్లాదేశ్ అధ్యక్షురాలు shaik hasina దేశం విడిచి పారిపోయిన తర్వాత దేశాన్ని మిలిటరీ స్వాధీనం చేసుకుని mohammad yunas అనేవాడి నాయకత్వంలోని ఓ తాత్కాలిక ప్రభుత్వానికి అప్పగించింది. దీని తర్వాత బంగ్లాదేశ్లో భయంకరమైన అల్లర్లు మొదలయ్యాయి. shaik hasina అవామీ లీగ్ కార్యకర్తలపైన, అక్కడి హిందువులు, ఇతర మైనారిటీలపైన భయానకమైన హింసాత్మక దాడులు చేయటం మొదలైంది. ప్రధానంగా హిందువులపైన ఈ దాడులు జరిగాయి. ఇదంతా ఈ 4 నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం. shaik hasina పాలన ఉన్నంతసేపు బంగ్లాదేశ్ భారత్కి మిత్రరాజ్యంగా కొనసాగింది. బంగ్లాదేశ్కి భారత్ అన్ని విధాలుగా సాయం చేస్తూ వచ్చింది. కానీ shaik hasina పారిపోయిన తర్వాత బంగ్లాదేశ్ కంప్లీట్గా రివర్స్ అయ్యింది. తాత్కాలిక mohammad yunas ప్రభుత్వం భారత్ పట్ల పిచ్చి కుక్క అరిచినట్టుగా అరవడం మొదలుపెట్టింది. వీరిని మతోన్మాద జాంబీలు గట్టిగా కరిస్తే ఉన్మాదులు అయినట్టుగా ఉన్మాదులు అయిపోయారు అంతా. వీరి మతోన్మాదం తగ్గేది కాదు, నిలువునా తగలెట్టినా తగ్గటం డౌటే. ఇట్లాంటి ఒక బంగ్లా ఉన్మాది ఏం మాట్లాడాడో మీరు ఒకసారి వింటే అతడు ఖచ్చితంగా ఒక ఉన్మాద జాంబీ కరిస్తే పుట్టిన పిల్ల జాంబీగాడు అని మీకు కూడా అర్థమవుతుంది. వీడేమన్నాడంటే, వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపురలు ఇవి కూడా బంగ్లాదేశ్కు చెందినవే. ఈ 3 రాష్ట్రాలు, వీటితో పాటు మరిన్ని ప్రాంతాలు బంగ్లాదేశ్కు చెందిన ప్రాంతాలనుగా పరిగణించాలి అన్నాడు. కావాలంటే చూడండి అంటూ వాడు ఒక కొత్త రకం బంగ్లాదేశ్ మ్యాప్ను చూపించాడు. ఆ మ్యాప్లో మన భారతదేశానికి చెందిన కొన్ని రాష్ట్రాలు బంగ్లాదేశ్కు చెందినవి అన్నట్టుగా ఈ మ్యాప్ని క్రియేట్ చేయడం మనకు అందులో కనబడుతుంది. ఇప్పుడు చెప్పండి, వీడు ఒక ఉగ్రవాద జాంబీ కరిస్తే పుట్టిన పిల్ల జాంబీగాడనడంలో తప్పేముంది? బంగ్లాదేశ్లో భారత్కు వ్యతిరేక శక్తులు ఎంతగా చాపకింది నీరులాగా ప్రవేశించి పైకి మొలుచుకు వచ్చాయో చూశారా? మనం ఇంతకాలం ఏమనుకుంటూ వచ్చాం? వెస్ట్ దిక్కున ఉన్న పాకిస్తాన్ వేస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ దిక్కున ఉన్న పాకిస్తాన్ ఫ్రెండ్ పాకిస్తాన్ అని అనుకున్నాం. అంటే 1948లో ఫ్రీడమ్ వచ్చినప్పుడు బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ అనే కదా అనేవారు. మనమేమో ఫ్రెండ్ కంట్రీ, బంగ్లాదేశ్ స్వతంత్రం కోసం మన మిలిటరీయే పోరాడింది, అనేక విషయాలపైన ఇప్పటికీ బంగ్లా మనపైననే ఆధారపడి ఉంటుంది అనుకుంటూ ఉంటే బంగ్లా లోపల ఒక రాక్షస జాతి మొలిచి కొమ్ములు కోరలతో పెరిగి పెద్దై ఉన్మాద జాంబీ అయింది ఈరోజు. ఇప్పుడు ఈ జాంబీ భారత్నే కరవడానికి ప్రయత్నిస్తోంది. వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపుర లాంటి ప్రాంతాలు మావే అంటున్న వీడి పేరు mahfuz alm. ఇతడు mohammad yunas తాత్కాలిక ప్రభుత్వం యొక్క ఒక ముఖ్య సలహాదారు, ఒక మంత్రి.
ఇప్పుడు ఎందుకు ఇతడు ఇలా పెంటనోరేసుకొని వాగాడు అంటే, మొన్న డిసెంబర్ 16వ తేదీన బంగ్లాదేశ్ విక్టరీ డే. ఈ విక్టరీ డే సందర్భంగా బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఓ బహిరంగ సభ జరిపారు. ఈ సభలో ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడాడు ఇతడు. బంగ్లాదేశ్లో చారిత్రక మరియు సాంస్కృతిక సంబంధాలను పంచుకునే వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపుర వంటి భూభాగాలు బంగ్లాదేశ్కే చెందుతాయి అంటూ దీనిని ధృవీకరించేలా ఒక మ్యాప్ని కూడా తయారు చేసి ప్రదర్శించాడు. ఈ ఉన్మాద జాతి ఎక్కడ ఉంటే అక్కడ వీరి లెక్క ఇలాగే ఉంటుంది. ముందు ఒక వేలు పెట్టడం, తర్వాత ఆ వేలు వెంబడి తన శరీరం మొత్తాన్ని దూర్చడం, ఆ తర్వాత ఇక్కడి ప్రాంతం అంతా మాదే, మీరు బయటకు నడవండి, లేదంటే మిమ్మల్ని పైలోకం పంపిస్తాం అంటూ దాడులు మొదలు పెట్టడం చేస్తారు వీరు. అసలు హక్కుదారులే ఇక్కడ బిక్కముఖం వేసుకుని ప్రాణాలు కాపాడుకునేందుకు పారిపోయేలా చేస్తారు వీరు. చాలా రోజుల క్రితం ఒక మూవీ చూశాను. అందులో ఒక రిచ్ పర్సన్ ఉంటాడు. అతను ఓ రోజు భయంకర వర్షంలో ఇబ్బంది పడుతున్న ఒక అనాథను చూస్తాడు. జాలి కలిగి అతడిని ఇంటికి తెచ్చి అతనికి అన్ని విధాల సౌకర్యాలు కలిగిస్తాడు. కానీ ఆ వచ్చిన వాడు ఆ రిచ్ మ్యానునే చంపి అతడిలా తాను డ్రెస్ చేసుకుని ఫేస్ సర్జరీ చేసుకుని అతడి ఆస్తిని కొట్టేస్తాడు. ఇలాంటి వారు వీళ్ళు. పాపం అంటే ప్రాణం మీదికి వస్తుందంటారు కదా, మరి ఇలాంటి జాంబీగాళ్ళను చూస్తే ఇలా అనిపిస్తుంది. ఈ మతోన్మాద జాంబీల అసలు స్కెచ్చే వేరు. వీరు తమ మతాన్ని తమ దేవుని పేరుతో విస్తరించాలి, ప్రపంచమంతా తమ మతమే విస్తరించాలి, అందుకు అడ్డుపడే ఏ దేశాన్నైనా ఏ జాతిని అయినా బూడిద చేయాలి అన్నది వీరి అసలు స్కెచ్. వీరి బ్రెయిన్లోకి ఇంకొకటి ఏది ఎక్కదు. అటు పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ మాదే అంటూ 75 ఏళ్లుగా ఉగ్రవాదానికి పాల్పడుతోంది. ఇప్పుడు ఫ్రెష్గా బంగ్లాదేశ్ కూడా భారత్ని సప్రెస్ చేయడానికి వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపురలు మావే అంటూ మొదలుపెట్టింది. ఎందుకిలా మారింది బంగ్లాదేశ్ అంటే, ఇప్పటి వరకు పాకిస్తాన్లోనే ఉన్న ఇలాంటి ఉగ్రవాద జాంబీ మూకలు బంగ్లాదేశ్లోకి ప్రవేశించాయి. బంగ్లాదేశ్లోని ప్రజలను ఈ పాకిస్తాన్ ఉన్మాద మూకలు రెచ్చగొడుతూ ఉన్నాయి. ఈ విధంగా క్రమంగా ఇలాంటి భారత వ్యతిరేక వాదాన్ని వీరు తీవ్ర స్థాయికి పెంచుతారు. అప్పుడు ఏమవుతుందంటే, వెస్ట్ బెంగాల్ లాంటి ఈ రాష్ట్రంలోని వీరి వాదాన్ని సపోర్ట్ చేసే మతవాదులు చంకలెగరేస్తారన్నమాట. పాకిస్తాన్ కోసం మన పాత బస్తీ, కేరళ, కర్ణాటక లాంటి ప్రాంతాల్లోని కొందరు చంకలెగరేస్తారు కదా. వీరు ఎక్కడ ఉంటారో వీరు తాము అంతవరకు జీవిస్తున్న దేశాన్నే చీల్చాలని చూస్తారు. తమ మతరాజ్యాన్ని ఏర్పాటు చేయడం కోసం చిచ్చు రగిలిస్తారు. బయట దేశాలకు జైకొట్టి వారి జెండాలను ఇక్కడ ప్రదర్శిస్తారు. వీరు కేవలం మతరాజ్యాలను స్థాపించేందుకు పోరాడుతారు, ప్రజల కోసం, దేశ సుస్థిరత కోసం కాదు. ప్రజలు కేవలం తమ మతం కోసం బతికి మతం కోసం చచ్చే పురుగులు అని ఈ మతోన్మాదుల ఉద్దేశం. అందుకే మీరు చూడండి, ఇరాక్, సిరియా, లెబనాన్ లాంటి మతోన్మాద దేశాలలో లుకలుకలాడే మతోన్మాదులుంటారు. వారు అక్కడ తమ మతోన్మాదంతో ఎలా చితిలో తగలబడుతున్నారో చూస్తున్నారు కదా. వీరికి ఇజ్రాయిలే సరైన మొగుడిలా తగులుకుంది.
మతంతో, మతం చెప్పే మంచితనంతో జీవించండి. అది ఏ మతమైతేనేం, అందుకు ఎవరికీ అభ్యంతరం ఉండదు. కానీ మా మతమే ప్రపంచమంతా అధికారం సాధించాలి, మా మతమే గొప్పది అని మతోన్మాదాన్ని కక్కారనుకోండి, అది రక్తపాతానికే కారణమవుతుంది. చరిత్ర నిండా మతోన్మాద రక్తపాతాన్ని మించింది ఏదీ లేదు. ఇప్పుడు కూడా చూడండి, ఇజ్రాయెల్ చేస్తున్నది అదే. మతోన్మాదులను తన భయంకరమైన అగ్నిజ్వాలలతో భస్మీపటలం చేస్తోంది. ఇప్పుడు చూడండి, బంగ్లాదేశ్కి చెందిన తాత్కాలిక mohammad yunas ప్రభుత్వ మంత్రికి ఎక్కిన దూల ఎలా ఉందో. హసీనా ప్రభుత్వం సాగినంతసేపు ఏ బొక్కలోనో నక్కి చచ్చిన ఈ mahfuz alm అనే ఎలుక ఇప్పుడు మంత్రి పదవిలోకి రాగానే తనే పెద్ద బాంబుష్ గాడిని అన్న అహం తలకెక్కి భారత్లోని భాగాలే మావి అంటూ స్నేక్ డ్యాన్స్ చేశాడు. ఈశాన్య భారతదేశం అండ్ బంగ్లాదేశ్ సంస్కృతులు ఒకేలా ఉంటాయి. అగ్రవర్ణ హిందువులు, హిందూ తీవ్రవాదులు, బెంగాల్ వ్యతిరేక వైఖరితో తూర్పు పాకిస్తాన్ ఏర్పడింది. చూసారా, హిందువుల వల్ల తూర్పు పాకిస్తాన్ ఏర్పడిందట. ఇంకా ఏమంటున్నాడో చూడండి. భారత్ నుండి నిజమైన స్వేచ్ఛను పొందడానికి 1975 నాటి పోరాటాన్ని 2024లో పునరావృతం చేయాలి అని ఈ గొట్టం ఎక్స్లో పోస్ట్ కూడా పెట్టాడు. వీళ్ళు బంగ్లాదేశ్ నుండి భారత్ పైన ఎలా విషం కక్కుతున్నారో చూశారా? వీరు ఇలా బెంగాల్, అస్సాం మావి అని, అక్కడ నుండి మొత్తం భారతదేశాన్ని, అక్కడ నుండి యుఎస్ఏని, ఇలా మొత్తం ప్రపంచాన్నే మాది అంటారు. వీరి మతోన్మాదానికి అడ్డుగోడలే ఉండవు. ఇతడు ఈ విధంగా ఎక్స్లో పోస్ట్ పెట్టిన తర్వాత ఇది చాలా పెద్ద వివాదంగా మారింది. దీని తర్వాత 2 రోజుల్లోనే ఈ పోస్టును ఇతడు డిలీట్ చేశాడు. ఇలాంటి వారికి అక్కడ ఇజ్రాయిల్ నా సామిరంగ భలే ఆన్సర్ ఇస్తోంది. మరి పిచ్చి కుక్కలకు అలాంటి పరిష్కారం తప్ప ఏముంటుంది చెప్పండి? బంగ్లాదేశ్ కూడా ఇలాంటి పిచ్చి కుక్కలను ఈ విధంగానే విరివిగా పెంచితే మరి వీరిపై భారత్ ఇజ్రాయిల్ మంత్రాన్నే ప్రయోగించాల్సి ఉంటుంది. ఏం చేస్తారు, తప్పదు కదా. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.